భీష్ముడు మహాభారతంలో అత్యంత గౌరవనీయమైన మరియు పురాణ పాత్రలలో ఒకడు. అతను త్యాగం, ధైర్యసాహసాలతో పరాక్రమం మరియు అంకితభావానికి ప్రసిద్ధి చెందాడు. అతని గొప్పతనం ఉన్నప్పటికీ అతను ఒక విషాదకరమైన వ్యక్తి. అతని ప్రతిజ్ఞ మరియు విధికి కట్టుబడి ఇతిహాసం యొక్క గమనాన్ని రూపొందించి సందిగ్ధతలకు దారితీసింది. భీష్ముడు శంతనుడు మరియు గంగాదేవి కుమారుడు దేవవ్రతుడిగా జన్మించాడు. శంతనుడిని విడిచిపెట్టే ముందు గంగా వారి మొదటి ఏడుగురు పిల్లలను దైవిక శాపం కారణంగా నదిలో విడిచిపెట్టింది. కాని ఆమె ఎనిమిదవ పుత్రుడు దేవవ్రతను విడిచిపెట్టుటకు శంతనుడు అడ్డుకున్నాడు. అట్టి దేవవ్రతుడు తరువాత భీష్ముడు అయ్యాడు. గంగాదేవి దేవవ్రతను స్వర్గానికి తీసుకెళ్లి బృహస్పతి, పరశురాముడు మరియు వశిష్ఠుడు వంటి ఋషుల దగ్గర వేదాలు, విలువిద్య, యుద్ధం మరియు పరిపాలనలో శిక్షణ ఇచ్చింది. దేవవ్రతుడు యువకుడిగా హస్తినాపురానికి తిరిగి వచ్చినప్పుడు అతను బలవంతుడు, తెలివైనవాడు మరియు యుద్ధాలలో అసమానుడు. భీష్మ ప్రతిజ్ఞ శాంతను జాలరీ స్త్రీ అయిన సత్యవతిని ప్రేమించాడు. అయితే ఆమె తండ్రి ఆ వివాహాన్ని అడ్డుచెప్పాడు. సత్యవతి కుమారులు సింహాసనాన్ని వారసత్వంగా పొందాలని కోరాడు. బట్ తన తండ్రి కోరికను నెరవేర్చడానికి దేవవ్రతుడు ఒక గొప్ప త్యాగం చేశాడు. అతను సింహాసనాన్ని అధిష్ఠించే హక్కును త్యజించి జీవితాంతం బ్రహ్మచర్యం పాటిస్తానని ప్రతిజ్ఞ చేశాడు. దేవతలు అతనిపై పువ్వుల వర్షం కురిపించారు మరియు అతను భీష్మ అనే పేరును పొందాడు. అంటే భయంకరమైన ప్రతిజ్ఞ చేసినవాడు. అతని తండ్రి తీవ్రంగా చలించిపోయాడు. అతనికి తల్లి అతనికి ఇచ్చా మృత్యువు అనే వరం ప్రసాదించింది. తన మరణాన్ని ఎంచుకునే సామర్థ్యం అతనికి కలదు. భీష్ముడు తన జీవితాన్ని కురు రాజవంశాన్ని రక్షించడానికి మరియు సేవ చేయడానికి అంకితం చేశాడు. అతను తన వారసులకు వివాహాలు చేశాడు, రాజ్యాన్ని నడిపించాడు మరియు యువరాజులకు శిక్షణ ఇచ్చాడు. అతను సింహాసనాన్ని తిరస్కరించాడు, కానీ రాజ్యం యొక్క బలం మరియు జ్ఞానం నకు మూల స్తంభంగా వ్యవహరించాడు. అయితే అతని విధి కూడా అతన్ని నైతిక సందిగ్ధతల్లో చిక్కుకునేలా చేసింది. సింహాసనాన్ని కాపాడుకుంటానని ప్రతిజ్ఞ చేసినందున కౌరవుల తప్పుడు చర్యలను అతను వ్యతిరేకించలేకపోయాడు. మహాభారత యుద్ధంలో భీష్ముడు కౌరవ సైన్యానికి సైన్యాధిపతిగా నియమించబడ్డాడు. అతను పది రోజులు అజేయంగా ఉండి పాండవ దళాలకు భారీ విధ్వంసం కలిగించాడు. అయితే అతను తన సొంత మనవళ్లలా ప్రేమించే పాండవులను చంపడానికి నిరాకరించాడు. కృష్ణుడు స్వయంగా జోక్యం చేసుకోవలసి వచ్చింది మరియు అర్జునుడు శిఖండిని భీష్ముడు అన్యాయం చేసిన అంబ యొక్క పునర్జన్మ ఉపయోగించి అతన్ని కొట్టగలిగాడు.
భీష్ముడు శిఖండిని స్త్రీగా భావించి పోరాడను అని విల్లు పక్కనబెట్టాడు కాబట్టి అర్జునుడు అతనిపై బాణాలు ప్రయోగించాడు. దీనివల్ల అతను బాణాల మంచంపై పడిపోయాడు. యుద్ధంలో పడిపోయిన తర్వాత కూడా భీష్ముడు వెంటనే చనిపోలేదు. ఇచ్ఛా మృత్యువు అనుగ్రహం కారణంగా అతను యాభై ఎనిమిది రోజులు యుద్ధభూమిలో పడుకుని తన శరీరాన్ని విడిచిపెట్టుటకు శుభప్రదమైన ఉత్తరాయణ కాలం కోసం వేచి ఉన్నాడు. ఈ సమయంలో అతను యుధిష్ఠిరుడికి లోతైన బోధనలు ఇచ్చాడు. మహాభారతంలోని శాంతి పర్వంలో భీష్మ నీతి అని పిలువబడే రాజకీయాలు, ధర్మం, పరిపాలన మరియు భక్తిని తెలియచేశాడు. డొట్ సూర్యుడు ఉత్తరాయణంలోకి వెళ్ళిన తర్వాత అతను తన శరీరాన్ని విడిచిపెట్టాడు. భీష్ముడిని విధి, త్యాగం మరియు ధర్మానికి చిహ్నంగా గుర్తుంచుకుంటారు, కానీ అతని జీవితం ధర్మం యొక్క సందిగ్ధతలను కూడా సూచిస్తుంది. అతని కథ స్ఫూర్తిదాయకంగా ఉంటుంది.